వల్లి వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి ఆ నర్మద నన్ను సలహా అడిగింది తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న భాగ్యం అయితే ఏంటి నిన్ను నర్మదా సలహా అడిగిందా, ఏ విషయంలో అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే అవునమ్మా, ఏవేవో పెద్ద పెద్ద చదువులు చదువుతారు కానీ ఎందుకు పనికిరావు ఆ చదువులు, నేను చూడు ఎంత మంచి మంచి సలహాలు ఇచ్చానో తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న భాగ్యం అయితే నువ్వు ముందు ఏ సలహా ఇచ్చావో అది చెప్పవే పిచ్చిదానా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే ఎవరో తన ఫ్రెండ్ అంట వేరే వ్యక్తిని ప్రేమించిందంట, ముందు అతను ప్రేమించాడో తెలీదు, తిని ప్రేమించిందో తెలియదంట, ఆ విషయం ఎలా తెలుసుకోవాలి అని నన్ను సలహా అడిగింది, నేనేమో చాలా తెలివిగా ఆ సమాధానంని నేను చెప్పాను తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న భాగ్యం అయితే చాలా కోపంగా ఒసే పిచ్చిదానా, ఒసే మెంటల్ దానా, నువ్వు ఎలా పుట్టావే నా కడుపులో, నువ్వు నా కూతురివి ఎలా అయ్యావో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే ఏం జరిగిందమ్మా, నేను మంచి సలహా అయినా కదా చెప్పాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న భాగ్యం అయితే ఏంటి నువ్వు ఇచ్చిన మంచి సలహా, నువ్వు ఏం చేసావో తెలుసా, ఇప్పుడు ఆ అమూల్య విశ్వక్ వాళ్ళ గురించి గుట్టు మొత్తం బయటకు తెచ్చే విధంగా చేసావు నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ నర్మద చాలా తెలివిగా నీ దగ్గర నుండి గుట్టు బయటకు తీసుకురావడానికి ఇవన్నీ చేసింది అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అమ్మో నా కొంపని నేనే ముంచుకుంటున్నాను అన్నమాట అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న భాగ్యం అయితే అవును మరి ఇంకా ఏం చేస్తున్నావు, అదే చేస్తున్నావు, పేర్లు మార్చేసేసరికి నీకు ఆ విషయాలే మర్చిపోయావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న వల్లి అయితే అయ్యయ్యో ఏంటి నేను ఇలా చేశాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భాగ్యం మాత్రం ఇప్పుడు ఈ నర్మదా ఏం చేస్తుందో ఆ పని మీద నువ్వు కాన్సన్ట్రేషన్ చెయ్యి, జరిగిందేదో జరిగిపోయింది అని చెప్పేసి అయితే అంటూ వల్లిని పంపిస్తూ ఉంటుంది.